ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 29, మహాసమాధి అనంతరం లీలలు, పార్ట్ 14. శ్రీ గుద్దేటి ఆంజనేయులు గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, కోవూరు. తనకు శ్రీ స్వామివారు ప్రాణభిక్ష పెట్టిన వివరం ఇలా వివరిస్తున్నారు. 1985వ సంవత్సరము నవంబర్ నెలలో నేను, నా భార్య మరికొందరు ఒక జట్కా బండిలో పోతుండగా అనికేపల్లి బస్సు మా జట్కాను వెనుక నుండి గుద్దింది. బండిలోని వారందరము చెల్లాచెదురుగా పడిపోయాము. గుర్రముతో సహా ఎవరికీ పెద్ద దెబ్బలేమీ తగలలేదు. బండి మాత్రం గుల్లగుల్ల అయిపోయింది. నా వెన్నుముకలో ఎక్కడ ఏమైందో తెలియదు, విపరీతమైన నొప్పి, పడుకునేందుకు వీలు లేదు. మద్రాసు, హైదరాబాదు, గుంటూరులోని డాక్టర్లందరూ వైద్యం చేశారు. సుమారు 1,00,000 రూపాయలు ఖర్చయింది. కానీ కొద్దిగా కూడా మార్పు లేదు. ఈ విధంగా 2 సంవత్సరాలు చిత్రహింస పడ్డాను. చివరికి డాక్టర్లు నేను ఎక్కువ రోజులు జీవించనని చెప్పారు. ఆ దిగులుతో అన్నం సహించక తినకపోయేసరికి కుటుంబమంతా అన్నం ముట్టలేదు. వారి కొరకు మనసు రాయి చేసుకుని అన్నం తినసాగాను. నా శరీర బాధకు తోడు మానసిక బాధ నన్ను అనుక్షణం దహించి వేస్తుంది. నా బాధ వర్ణించ వీలు కానిది. ఇట్టి విపత్కర పరిస్థితుల్లో పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు నా స్నేహితుల ద్వారా తమ దివ్య తపోభూమికి రమ్మని కబురంపారు. మిత్రుల సలహాపై గొలగమూడి దివ్యక్షేత్రం దర్శించాను. మహాద్భుతము, మహిమాన్వితమైన శ్రీ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణము ఈ దీనునిపై ప్రసరించినది. ఊహించలేని విధంగా 75% బాధ మాయమైపోయింది. ఇది ఎవరూ ఊహించలేని మార్పు. మృత్యుముఖంలో పెనుగాలాడుచున్న నాకు కరుణామయుడైన శ్రీ స్వామివారు పునర్జీవితం ప్రసాదించారు. వారికి కృతజ్ఞత ఎలా చెప్పాలో తెలియడం లేదు. అది మొదలు నియమంగా వారానికి ఒకరోజు వచ్చి శ్రీ స్వామివారిని సేవించుచున్నాను. క్రమంగా 95% బాధ తగ్గింది. నా ప్రారబ్ధం దృష్ట్యా 5% అనుభవించడమే మేలని శ్రీ స్వామివారిని అడగరాదని భావించి దాన్ని తగ్గించమని ఎప్పటికీ అడుగదలచలేదు. శ్రీ స్వామివారి కృప వలన నా కుమారుడికి స్వస్థత చేకూరడంతో శ్రీ స్వామివారు పిలిచిన పలికే దైవమని మరొకసారి తనకు నిరూపించారని గుద్దేటి ఆంజనేయులు గారు చెబుతున్నారు. 1988 సంవత్సరంలో నాగార్జున సాగర్కు నాకు డ్యూటీ వేశారు. టికెట్లు రిజర్వు చేసుకున్నాను. 5వ రోజు నా ప్రయాణము 6 సంవత్సరములు వయసు గల నా కుమారునికి జబ్బు చేసింది. చచ్చులాగా వచ్చి అకస్మాత్తుగా పడిపోతున్నాడు. తిరిగి కొంతసేపటికి బాగుంటుంది. ఈ విధంగా రోజుకు 4 సార్లు కూడా వస్తుంది. సాగర్ వెళ్ళేలోగా పిల్లవాని ఆరోగ్యం చక్కపడాలని ముగ్గురు డాక్టర్లను మార్చి మార్చి వైద్యం చేయించినా ఏమీ నయం కాలేదు. డ్యూటీకి పోవడమా లేక మానడమా అనే అనుమానంలో మదనపడ్డాను. చివరకు శ్రీ స్వామివారినే శరణు వేడాను. స్వామి, మీ ఆజ్ఞ ఏమిటి, ఏం చేయమంటారు అని మనసులో బాధతో అర్థించాను. ఆనాటి రాత్రి శ్రీ స్వామివారు నా స్వప్నంలో కనిపించి, అయ్యా, అబ్బాయకు బాగుంటుంది, నీవు మాత్రం క్యాంపుకెళ్ళు, సుబ్బారావును పంపవద్దు అని సెలవిచ్చారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు క్యాంపుకు వెళ్ళాను. నేను తిరిగి వచ్చేసరికి పిల్లవాని ఆరోగ్యం పూర్తిగా చక్కబడింది. శ్రీ స్వామివారు స్వప్నంలో అలా చెప్పకుంటే పిల్లవానికి మందు వలనే నయమైందని భావించేవాళ్ళము. అది తెలిసి శ్రీ స్వామివారు మన భక్తి శ్రద్ధలు పెంచేందుకు స్వప్న దర్శనమిచ్చి బిడ్డకు నయం చేశారు. నాకు షుగర్ వ్యాధి ఉంది. శ్రీ స్వామివారి ఊది మాత్రం వాడుతూ వారిని సేవిస్తూ మందులు మానేశాను. శ్రీ స్వామివారి కృప వల్ల నా ఆరోగ్యం చక్కగా ఉంది. నాకు ఎలాంటి శారీరక బాధలు లేవు. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 29 పార్ట్ 14 సమాప్తం.